కర్నూల్ నగరంలోని లేబర్ కాలనీలో వెలుగు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకుడు రామకృష్ణ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఆధ్వర్యంలో జరిపారు. ముఖ్య అతిథిగా కర్నూలు మండల ఎంఆర్ఓ రమేష్ బాబు పాల్గొని పిల్లలకు నోట్బుక్స్ అందించారు. ప్రసంగించిన అనంతరం వెలుగు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు రామకృష్ణ ఎంఆర్ఓ రాజు రమేష్ బాబుని శాల్వా కప్పి సన్మానం చేశారు. కర్నూలు మండల ఎంఆర్ఓ రమేష్ బాబు మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచనలు ప్రభుత్వ విధానాలలో ప్రతిబింబిస్తున్నాయని, వెనుకబడిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ వెనుకబడిన అభివృద్ధి వెనుకబడిన అభివృద్ధికి కొత్త శక్తిని అందిస్తున్నాయని చెప్పారు. ఈ సందర్భంగా వెలుగు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు రామకృష్ణ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు.
అది ఎంతమందికి వస్తుందండి ఆ కళ? చప్పట్లు కొట్టాలా మీరు అందరూ? అది ఎవరికి రాదు. ఫస్ట్ వస్తున్నా ఏం చెప్పండి అంటారు, కానీ సార్ ఏమండి చెప్పండి, చేయి దాపుతారు ఇట్లా. అంటే మీ మీ చేతిలో ఉన్న పేపర్లు ఇవ్వండి, మీ సమస్యకు నేను పరిష్కారం చేస్తా అంటా. కొంతమంది డబ్బులు సంపాదించడానికి పుడతారు, కొంతమంది నిందలు వేయడానికి పుడతారు, కొంతమంది వాళ్ళ కోసమే బతుకుతారు. కానీ ఎంఆర్ఓ సార్ మాత్రము అందరి కోసము, ప్రతి ఒక్క జాతి కోసం పుట్టినాడు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వెలుగు ఎంఆర్ ఆయన కుటుంబంలో ప్రాణం బాగాలేకుంటే కూడా, చాలా సీరియస్గా ఉందంటే కూడా, సార్ నా కోసం రావాలా సార్ అంటే ఈ చిన్న వెలుగు ఎమ్మార్పీఎస్ కోసం సారు అన్ని పనులు కూడా కట్టి పెట్టుకొని అంత సీరియస్ ఉంటే కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరై రామకృష్ణని విలువలు కాపాడినటువంటి వ్యక్తికి ఆయనకి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వెలుగు ఎమ్మార్పీఎస్ ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలో కూడా సారు పైన నిందలు ఎవడేసినా ఎప్పుడైనా కానీ నా ప్రాణానికైనా నా ప్రాణత్యాగానికైనా సిద్ధం, కానీ సారు కోసం ఒకరోజు ఖచ్చితంగా ఏదో ఒకటి మంచి పని చేస్తాం, చేసి తీరుతాం. సారు కూడా మా అందరికి మాట ఇచ్చినాడు, ఏదో ఒక రోజు మీ గేరికి మేలు చేస్తానయ్యా అని చెప్పినాడు. ఆయన రిటైర్డ్ అయ్యే లోపల ఏదో ఒకటి మన గేరికి ఖచ్చితంగా ఉచిత పట్టాలు ఇచ్చే తీర్థమని చెప్పేసి సందర్భంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సారు పోవాల్సింది ఉంది కాబట్టి.
ఈ సంవత్సరం కూడా మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్ని మనం నిర్వహించబోతున్నాం. మీరు తప్పనిసరిగా హాజరవ్వాలి, తప్పనిసరిగా మీరు రావాలి అని నాకు సుమారు ఒక నెల రోజుల నుంచే ఆయన పదే పదే గుర్తు చేస్తూనే ఉన్నారు. ఆయన దాని అంటే ఆ జయంతి ఉత్సవాల పట్ల ఆయనకున్నటువంటి శ్రద్ధ, ఆ రోజున మనం ఒక పది మందికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఆయన తపన, సమాజానికి మనం ఏదో చేయాలన్నటువంటి ఆ ఆలోచన అన్నటువంటివి ఇవన్నీ కూడా అంబేద్కరిజం అంటాం. అంటే మనం పుట్టి పెరిగిన సమాజానికి మనము తిరిగి ఆ సమాజ అభివృద్ధికి, ఆ సమాజ అభ్యున్నతికి, ఆ సమాజ మంచి కోసం మనం కష్టపడడం అనేటువంటిదే అంబేద్కరిజం అంటాం. సో ఆ మహానుభావుడి జయంతి ఉత్సవం రోజున ఇక్కడ మనం చేపడుతున్నటువంటి మంచి కార్యక్రమాలు, ఒక మెడికల్ క్యాంప్ పెట్టుకున్నాము, తర్వాత అన్నదానం చేస్తున్నాము, ఈరోజు బుక్స్ విద్యార్థులకు బుక్కుల పంపిణీ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా మనం నిజంగా తోటి వారికి వారి అభివృద్ధి కోసం, వారి మంచి కోసం మనం చేసేటువంటి ఈ ప్రయత్నాలన్నీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున చేయడం నిజంగా చాలా చాలా అభినందనీయం.